నిన్న ఏదో టీవీ ఛానల్లో బీజేపీ నాయకులు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఏఐసిసి జనరల్ సెక్రటరీ దీపాదాస్ మున్షి గారిపై ఏదో అలిగేషన్స్ పెట్టడం జరిగింది ఆమెకు ఏదో బెంజ్ కార్ ఎవరో కొనిచ్చిరని వాళ్ల సీట్లు కాపాడుకునికే ఈ మధ్య కాలంలో ఇదొక ఆనవాయితీ అయిపోయింది గతంలో బీఆర్ఎస్ నాయకులు అప్పుడున్నటువంటి ఇన్చార్జ్ మాణిక్ ఠాగూర్ గారి మీద వచ్చినటువంటి అబ్జర్వర్ల మీద గతంలో కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసంగా దెబ్బతీసే విధంగా మాట్లాడేవారు ఇప్పుడు ఇది బీజేపీ వాళ్ళు అంటే గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ వాళ్ళు ఈ యొక్క వ్యూహం వేసేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీ కాంగ్రెస్ మధ్యన పోరుంది కాంగ్రెస్ కి పన్నెండు సీట్లు వచ్చే విధంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయ మాట్లాడుతున్నట్టుగా కనబడుతుంది ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఈ చెత్త మాటలు టీవీ ఛానళ్లలో మాట్లాడే బదులు మీరేదో ప్రూఫ్స్ ఉన్నాయంటారు కదా మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఆ ప్రూఫ్స్ చూపించుకోవాలి ఈ పనికిరాని మాటలు మాట్లాడటం ఎందుకు డెఫినెట్గా మీ మీద కాంగ్రెస్ పార్టీ నుంచి మేం చట్టపరమైన చట్టపరమైనటువంటి కేసులు పెట్టి వీటి మీద ఎంక్వైరీ చేయాలని డిపార్ట్మెంట్కి కోరడం జరుగుతుంది